తెలుగుదేశం పార్టీ నంద్యాల ఎంపీగా గెలుపొందిన డాక్టర్ బైరెడ్డి శబరి నేడు పార్లమెంటులో లోక్సభ సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేశారు. నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం దేశ చరిత్రలోనే అత్యంత గుర్తింపు పొందిన విషయం దేశ ప్రజలందరికీ తెలిసిందే.
నంద్యాల నుండి ఎంపీగా గెలుపొందిన నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతి పదవిని అధిష్ఠించారు. అలాగే భారత ప్రధాని మంత్రి హోదాలో నంద్యాల లోక్సభ స్థానం నుండి పివి నరసింహారావు పోటీ చేసి గెలుపొందారు. అంతేకాక ఎన్నోసార్లు పెండేకంటి వెంకట సుబ్బయ్య ఎంపీగా గెలుపొంది పలుసార్లు కేంద్ర మంత్రిగా దేశానికి సేవలందించారు. ఇంతటి ఘన చరిత్ర సృష్టించిన నంద్యాల లోక్సభ స్థానం నుండి ఒక యువ మహిళ డాక్టర్ బైరెడ్డి శబరి మొదటిసారి గెలుపొంది రికార్డు బద్దలు కొట్టారు.
ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొన్న భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగియుందుననియు, భారతదేశపు సర్వసాధికారమున అఖండతను సమర్థించదగినయు నేను స్వీకరింపబోవు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించెదనియు ఆ ఈశ్వరుని సాక్షిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.